వచ్చారా అంది అనసూయమ్మ భర్తకి ఎదురేగి. ఆ వచ్చాను. ఊరికే వచ్చానా? విషయం ఫైనల్ చేసుకునే వచ్చాను, చూసావా అన్నాడు కుర్చీలో కూలబడుతూ. ఆహా అయ్యింది, ఆవిడ ఒప్పుకుందా అంది అనసూయమ్మ కాళ్ళకి నీళ్ళిస్తూ. ఒప్పుకుందా? ఒప్పుకోక ఏం చేస్తుందేమిటి? ఆ పిల్లముండ అసాధ్యురాలు, తినగా పోయి అనాథాశ్రమంలో చేరిందట, తెలిసిందా? అలాంటి పిల్లని చస్తే ఈ గడప తొక్కనిస్తానా నేను? ఎంతగానో నచ్చజెప్పి ఆవిడ చేత అవుననిపించుకొచ్చాను. చూసావా, నీ మొగుడంటే ఎవడనుకున్నావు? పిల్లాడి పెళ్లికి ఆవిడ ఒప్పుకుంది. అంటే మనోవర్తికి పేచీలేమీ పెట్టనంది. కూతురు తరపున మాత్రం తాను మాట ఇవ్వలేనంది. అది నిజమే కదూ, తన అదుపాజ్ఞంలో లేని పిల్ల తరపున ఈవిడేం మాటిస్తుంది? అయినా ఆ పిల్లకింక ధైర్యం ఏముంటుందిలే. ఆ పిల్ల శీలం మంచిది కాదని ఒక పాయింట్ పారేస్తే సరి. మనవాడు వకీలు కదా, ఆ మాత్రం నెగ్గలేడా? ఆ పిల్ల తల్లి మాటే వినకుండా అనాథాశ్రమంలో చేరింది. అలాంటిది కాపురం ఏం చేస్తుందానంటే సరిపోతుంది. మన ప్రయత్నం లోపం లేకుండా వెళ్ళాం, ఆ పిల్ల రాలేదు, అందువల్ల ఇక భయం లేదు అన్నాడు ముసలాయన నవ్వుతూ. పోన్లేండి, వాడికి సలక్షణమైన పిల్లనిచ్చి చేస్తే మన బరువు దిగుతుంది. నేను ఈ చాకరీ చేయలేకుండా ఉన్నాను అంది అనసూయమ్మ. అప్పుడే పిల్లను కూడా చూశాను, బంగారపు బొమ్మనుకో. వాళ్ళకి తినటానికి తిండి, కట్టుకోను బట్ట కరువున్న మాటే గాని రత్నంలాంటి పిల్ల. అలాంటి పిల్ల అయితే అణిగిమణిగి ఉంటుంది అన్నాడు ముసలాయన. అలాగా, ఎంతమంది పిల్లలేమిటి? అక్కలు చెల్లెళ్ళు ఉన్నారా? పని పాట వచ్చినా అంది అనసూయమ్మ తన సందేహం తీర్చుకునేందుకు. పనా? ఆ పిల్ల బొంగరంలా తిరిగి పనంతా చక్కబెడుతోంది. ఇంటెడు పని ఒంటి చేతి మీద చేసి పైగా వంట వార్పు చేస్తుంది. వంట అద్భుతంగా చేస్తుందనుకో. నేను వద్దన్నా వెనక ఆయన బలవంతం చేస్తే భోజనం చేశా. కొరివికారం ఎంత బాగా చేసింది. టొమాటో చారు అద్భుతంగా ఉంది. గుత్తి వంకాయ చేయించారు నా కోసం. అమృతంలా ఉందంటే నమ్ము. నీకంటే కూడా బాగా చేస్తుంది. పిండి వంటలు కూడా వచ్చట. అయినా లేని సంసారం చూడు, చేయడం వచ్చినా చేసుకోవడానికి స్తోమత ఉండాలి కదా. నీకింక భయమేం లేదు. రాణిలా కాలు మీద కాలేసుకుని కూర్చో, వండి వడ్డిస్తుంది. ఏం చేతగాలేదు? అయినింటి ఇల్లాలైతే ఒక్క పని చేత కాదు. అస్తమానం ఏ వారపత్రికో పట్టుకుని కూర్చుంటారు. ఆ పిల్ల అలాంటిది కాదు అన్నాడు ముసలాయన సంతోషంతో. అయ్యో అలాగా, అయితే మంచిదే. నేటికైనా నాకీ చెర తప్పితే అంతకంటే ఇంకేం, కాస్త రామకృష్ణ అంటూ కాలం వెళ్ళదీస్తాను అంది. మరే అందుకే కదూ ఈ సంబంధం చూశాను. నీకు ఈ వయసులోనైనా సుఖంగా జరగాలని ఆశించే ఈ సంబంధం వెతికి పట్టుకొచ్చాను. వాళ్ళు కట్నం కానుకలు ఇవ్వలేరు, పెళ్లి ఆడంబరంగా చేయలేరు. ఏ గుళ్ళోనో మూడు ముళ్ళు వేయిస్తే పోయిందేంటి చెప్పు. మనకి కావాల్సింది పిల్ల, పని పాట వచ్చి వినయంగా ఉండి ఇల్లు చక్కదిద్దుకుంటే చాలు. పైగా నలుగురికి తెలియడం మంచిదా? మూడో పెళ్ళంటూ అందరూ ముక్కు మీద వేలేసుకుంటారు. ఏమంటావ్ అన్నాడు ముసలాయన. మరే లోకులు కాకులున్నారు కదూ, లేనివి పోనివి కల్పించి గోరంతలు కొండంతలు చేసి ప్రచారం చేస్తారు. అది మంచిదేలేండి. ఈ ఉప్మా తినండి, చల్లారిపోగలదు అంది అనసూయమ్మ ఆప్యాయంగా ప్లేట్ అందిస్తూ.
మరేమిటనుకున్నావు? ముహూర్తం కూడా తొందరలో నిర్ణయించాను. కేవలం అబ్బాయి నీవు వెళ్ళి పిల్లను ఒకసారి లాంఛనప్రాయంగా చూసి రండి. ఆ పైన పెళ్లి జరిపించేద్దాం. రేపు మంచిది. రేపు నువ్వు అబ్బాయి వెళ్ళిరండి. పిల్లల్ని నేను చూసుకుంటానే. మళ్ళీ పిల్లల్ని వెంట తీసుకుపోతే వాళ్ళకి మనసు చివుక్కుమనొచ్చు. ఎక్కడో ఉండడం వేరు, ఎదురుగా కనిపించడం వేరు కదా అన్నాడు ముసలాయన. సరేలేండి, కానివ్వండి, కాఫీ చల్లారిపోతుంది అంటూ కాఫీ కప్పు తెచ్చి బల్లపై పెట్టింది. ఉప్మా తిని కాఫీ తాగి మంచం మీద వాలి భారతం తీశాడాయన. అమ్మా, కాఫీ ఉందా అంటూ వచ్చాడు రామ్మోహన్. ఉందిరా బాబు, ముందు కాళ్ళు కడుక్కో, ఉప్మా కూడా చేశాను, తిందుగాన్రా. మీ నాన్న నీకో సంబంధం చూశారట, చూడడమే కాదు నిశ్చయం చేశారట కూడా, ఏమంటావ్ అంది అనసూయమ్మ కొడుకు వంక చూసి. ఉండమ్మా, బట్టలు మార్చుకొస్తాను అంటూ వెళ్ళాడు రామ్మోహన్. ఆ ఏంటమ్మా చెప్పబోయావు? పెళ్లి సంబంధం చూశారా? చూడ్డం కాక నిశ్చయం చేసుకొచ్చారా? అదేంటమ్మా పిల్లని చూడొద్దా? ఇది వరకు మొదటి భార్య చెల్లెలంటూ అంటగట్టారు, ఆ పిల్ల ఇలా చేసింది, రేపు ఈ పిల్ల ఎలా చేస్తుందో ఏంటో అన్నాడు కోపంతో రామ్మోహన్. అబ్బాయి, నువ్వు చూసి మాత్రం ఏం చేస్తావు చెప్పు? పిల్లని చూడగానే పిల్ల గుణగణాలు తెలుస్తాయా? వంశాన్ని బట్టి చూస్తే మాత్రం అందరూ మంచివాళ్లే ఉంటారా? నీ భార్య ఎలా ముసులుకుంది? దాని స్వంత చెల్లెలైన రుక్కు ఎలా ముసులుకుంది? అలా ఒక తల్లి బిడ్డలైనా ఎవరి బుద్ధి వారిది, ఎవరి మనస్తత్వం వారిది. ఒకరిని చూసి మరొకరు అలాగే ఉంటారనుకోకూడదు. కాబట్టి మీ నాన్న చూసొచ్చారట. మన అదృష్టం బాగుంటే ఎలాంటిదైనా మారిపోయి మంచిగా ఉంటుంది. అదృష్టం బాగాలేనప్పుడు తాడే పామై కరుస్తుంది, పై మీద బట్టే పామై కరవస్తుంది. అంతేనాయనా, అన్నిటికీ అదృష్టం బాగుండాలి. మనకి తెలిసినంతవరకు పిల్ల బుద్ధిమంతురాలని అందగత్తె అని తెలిసింది. మీ నాన్న బాగుందంటున్నారు. ఇంకా నీకు ఆ సందేహం ఎందుకు? మంచి రోజు పోయి చూసొద్దాం అంది అనసూయమ్మ. సరేలే అన్నాడు ముభావంగా రామ్మోహన్. అంతటితో సంభాషణ తెగిపోయింది. ఏం పిల్లలో ఏం పాడో అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది అనసూయమ్మ. ఆ రోజు పంచమి బుధవారం. వర్జం లేకుండా చూసి అనసూయమ్మ కొడుకుతో కలిసి పిల్లని చూడ్డానికి వెళ్ళింది. వచ్చారా, రండి వదినగారు అంటూ పిల్ల తల్లి ఎదురొచ్చింది. ఇల్లు ఇక్ష్వాకుల నాటిదిలా ఉంది. అది పూరికొంపే. కప్పు తిరగేసి కూడా చాలా కాలమైనట్లుంది. ఇంటివారు పేదవారే అయినా ఇల్లు చూడముచ్చటగానే ఉంది. గోడలు శుభ్రంగా పేడతో మట్టితో మెత్తబడ్డాయి. సున్నం తెల్లగా ఉంది. గోడలకు దేవుళ్ల పటాలు, దేశనాయకుల ఫోటోలు వేలాడుతున్నాయి. ఇల్లు నేల అయినా గచ్చులా నున్నగా ఉంది. శుభ్రంగా పేడతో అలికి ముగ్గులు పెట్టుంది. ఇల్లు పొందిగ్గా ఉంది. 2-3 జాజికాయ చెక్కలు, షెల్ఫులపై బట్టలు, పుస్తకాలు పేర్చబడున్నాయి. పిల్లలంతా చూడముచ్చటగా ఉన్నారు. అందమైన ముఖాలు, పచ్చటి ఒంటి మేని ఛాయ, చక్రాల వంటి మిలమిలా మెరిసే కళ్ళు, చలాకీగా ఉత్సాహంగా ఇంటి పని చేసుకుపోయే ఆడపిల్లలను చూసి అనసూయమ్మ ముచ్చటపడింది. ఒకరు చాప పరిస్తే మరొకరు శుభ్రంగా తోమిన కంచు గ్లాసుతో మంచినీళ్ళు అందించారు. అనసూయమ్మ కూర్చుంది. ఆవిడతో పాటు పిల్ల తల్లి రాధాంబ కూర్చుని మంచి చెడ్లు మాట్లాడుతోంది.
అమ్మాయి, మా అబ్బాయికి ఇస్తానన్న పిల్లేది అంటూ అనసూయమ్మే కల్పించుకుంది. పిల్లని తీసుకురమ్మంటారా వదినగారు అంటూ రాధాంబ అడిగింది. మరే పిల్లలంతా పొందిగ్గా ఉన్నారు వదినా. రత్నాల వంటి పిల్లల్ని కన్నావు, అదృష్టవంతురాలివి. కూర్చోబెట్టి చేసి పెడుతున్నారు కదా, పిల్లలంటే అలా ఉండాలి అంది అనసూయమ్మ. ఏం పిల్లలు వదినగారు, ఆయన సంపాదన చూడబోతే గొర్రెతోకలా ఎదుగు బొదుగు లేదు. సంసారం చూడబోతే రోజురోజుకి పెరిగిపోతుంది కుచేల సంతానంలా. ఇంటి నిండా గంపెడు పిల్లలు, అందులో అందరూ ఆడసంతే. వీళ్ళందరినీ వదిలించుకునేసరికి మా తాతలు తలపుకొస్తారు. ఎలా వీళ్ళందరూ పెళ్ళిళ్ళయ్యి ఓ ఒడ్డున పడతారా అంటూ నేను భయపడి చస్తున్నాను. కట్నాలు చూడబోతే మిన్నుముడుతున్నాయి. పిల్లాడి తల్లిదండ్రులు కోరే కోరికలకి అంతూ పొంతూ లేదు. మాక తినడానికే బొటాబొటిగా సరిపోయే సంపాదన. వీళ్ళందరికీ తిండి పెట్టి కట్టుకునేందుకు రెండు బట్టముక్కలు ఇవ్వడమే గగనంగా ఉంటే ఇంకా పెళ్ళిళ్ళెలా చేయాలరా భగవంతుడా అని రాత్రింబవళ్ళు భయపడిపోతున్నాను. కంటి మీద కునుకు రాదు. ఆయనకి ఇవన్నీ పట్టవు. వేళకి వచ్చి ఉన్నదేదో తిని నిద్రపోతారు. నాకేంటో అలా నిశ్చింతగా నిద్రపోదామన్నా రాదు. ఆపరేషన్ చేయించుకుంటానంటే విన్నారు కాదు. మగపిల్లలు మగపిల్లలంటూ కలవరించారు. దేవుడు పంతం పట్టినట్లు అందరూ ఆడపిల్లల్ని ప్రసాదించాడు అంది రాధాంబ దిగులుగా. అలా దిగులు పడకండి. భగవంతుడు ఎవరినిస్తే వాళ్లే మనకు పిల్లలు. పిల్లలు ఎవరైనా ఒకటే కదమ్మా. బిడ్డల మీద ప్రేమ ఒకటే కదూ. ఒకరుంటే మరొకరు లేదన్న బాధ సహజం. ఉన్నదాంతో తృప్తి పడక లేని దానికోసం వెంపర్లాడడం మానవ సహజం అంది అనసూయమ్మ. ఏంటో నా మాట చెవిన పెట్టలేదు వారు. ఇప్పుడు ఈ గంపెడు పిల్లలతో కొట్టుమిట్టాడుతున్నాను. వీళ్ళందరికీ పెళ్ళిళ్ళయ్యి ఒక ఇంటి వాళ్ళైతే నాకు నిశ్చింత. ఆ భగవంతుని దయ ఎలా ఉందో అంది రాధాంబ. పిల్లని చూపుతారా వదినగారు అంది అనసూయమ్మ. అదేం భాగ్యం, అందుకోసమే కదూ మీరొచ్చింది. చూడండి, ఒక దాని భారం తగ్గించిన తగ్గించిన వారవుతారు అంది రాధాంబ నిట్టూర్చి. అమ్మాయి భారతి, అక్కను రమ్మను అంది రాధాంబ లేచే ప్రయత్నం చేయకుండా. పెద్దపిల్ల సుమనొచ్చింది. సుమన వెంట భారతి కూడా ఉంది. ఇలా కూర్చో తల్లి అంది అనసూయమ్మ చోటు చూపుతూ. సుమన సిగ్గుపడుతూ వచ్చి కూర్చుంది తల వంచుకుని. చూడమ్మా, తలెత్తి అబ్బాయి వంక చూడు అంది అనసూయమ్మ ఆ పిల్ల వంక చూస్తూ. సుమన సిగ్గుతో ఓ మాటు తలెత్తి చూసి మరలా తలవాల్చి కూర్చుంది నిర్లిప్తంగా. అబ్బాయి నచ్చాడా అంది అనసూయమ్మ ఆ పిల్ల బుగ్గలు గిల్లి. సుమన సమాధానం చెప్పలేదు. అంత సిగ్గైతే ఎలా తల్లి, చూడు రేపు కాబోయే భర్తను చూడడం మంచిది కదా, ఆనాక విచారించి లాభమేమిటి అంది అనసూయమ్మ. సుమన తలెత్తి చూడలేదు. ఏరా అబ్బాయి, ఆ అమ్మాయినేమైనా అడుగుతావా? ఈ కాలం పిల్లలు ముందే అన్నీ మాట్లాడుకుంటారట కదా అంది నవ్వుతూ. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు రామ్మోహన్. పిల్ల చక్కని చొక్కే, సందేహం లేదు. తండ్రి అతిశయోక్తులేమీ చెప్పలేదు.
అయినా తన అదృష్టం ఎలా ఉందో అనుకున్నాడు రామ్మోహన్. రుక్కు గుర్తుకు రాగానే తనేదో తప్పిదం చేసినట్లు మనస్సు రొక్కించసాగింది. ఈ పిల్లంత అందగత్తె కాకపోయినా రుక్కు అందగత్తెల్లో జమే. ఆమెని చేతులారా పోగొట్టుకున్నాడు. తన తెలివి తక్కువతనమే అందుకు కారణం. ఈసారైనా జాగ్రత్తగా ఉండాలని నిశ్చయించుకున్నాడు. చేసుకున్న పెళ్ళాన్ని నిర్లక్ష్యం చేస్తే వాళ్ళు పడుంటారా అనుకున్నాడు. పెళ్లిచూపులు నిర్విఘ్నంగా సాగాయి. అనసూయమ్మ కొడుకుని వెంటబెట్టుకుని తిరిగొచ్చింది. అక్కయ్య, పెళ్ళికొడుకు ఎలా ఉన్నాడే అంది భారతి నవ్వుతూ. చిపో అవతలకి అంది సుమన కసురుతూ. అబ్బా, ఇంకా పెళ్ళైనా కాలేదు, అప్పుడే మమ్మల్ని కసురుతున్నావే. ఇంకా పెళ్ళై అత్తవారింటికి పోతే మమ్మల్ని గుర్తుంచుకుంటావేమిటి? అమ్మాయి గారికి ఏం చూసుకున్నావు అంత గర్వం అంది భారతి కిలకిలా నవ్వి. నీకాదు చెప్పేది, నేను కొరివిదయ్యని పెళ్లి చేసుకోను. అంత వయసు మీరిన వాడితో నాకు పెళ్ళేంటి, చీపో అంది సుమన కోపం పట్టలేక. అలాగా, అయితే అమ్మతో చెప్పనా? అమ్మాయి గారికి పెళ్లి ఇష్టం లేదట, ఏ రాజకుమారుడో దిగి రావాలట, సప్త సముద్రాలు దాటొచ్చి అమ్మాయి గారిని కీలుగుర్రం మీద ఎక్కించుకుని ఆకాశ మార్గాన వేంచేయాలని కోరికగా ఉందట. అలాంటి రాజకుమారుణ్ణి దేశ దేశాలు గాలించి మరీ పట్టుకురమ్మంది అందాల రాణి అపరంజి బొమ్మ అయిన సుమన రాణిగారు అంటూ చెప్పేదా అంది భారతి మరింత పగలబడి నవ్వుతూ. ఏంటే నీకింత వేళాకోళం? నాకు ఈ సంబంధం నచ్చలేదు. ఇలాంటి పెళ్లి చేసుకోపోతేనేం? ఈడు జోడు కలిగిన తర్వాత ఎంత ఆస్తుంటేనేం, ఎంత ఐశ్వర్యం ఉంటేనేం, ఏం చేసుకోను? ఓ అచ్చట ముచ్చట ఏం తీరతాయని ముచ్చటగా మూడో పెళ్లి చేసుకోబోయే ముసలాన్ని తీసుకొచ్చి గొప్ప సంబంధం అంటూ డప్పు కొట్టుకోవడం మినహా ఏముందట అంది సుమన మండిపడుతూ. అయితే నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేశాయి. అంత్యనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు కదా. ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఇడుములు పడే కన్నా మొదటే ఉన్నదన్నట్లు చెప్పడం మంచిది అంది భారతి. ఆ మాట నువ్వే చెప్పు అమ్మతో, నేను చెబితే తిడుతుంది అంది సుమన భయపడుతూ. అంత భయపడేదానివి సంబంధం వద్దని ఎలా చెప్పగలవు? అలా చెప్పలేని దానివి దొరికిన దాంతో తృప్తిపడు అంది భారతి ఎకసెక్కంగా. అయితే భారతి, నిన్నొకటి అడుగుతాను, చెబుతావా? నిన్నే అమ్మ వాళ్ళ సంబంధం చేసుకోమన్నారనుకో, చేసుకుంటావా? మనస్ఫూర్తిగా చెప్పు అంది సుమన భారతి కళ్ళలోకి చూస్తూ. నేనా? చస్తే చేసుకోను అంది నిష్కర్షగా. ఏం, ఎందుకని అంది సుమన ఆశ్చర్యపడుతూ. నాకంటే పెద్దదానివి, నువ్వే తిరస్కరించావు, అదొక కారణం. పైగా నువ్వు చెప్పినట్లు అతనికి మనకి వయసులో పెద్ద భేదం ఉంది. వయసులో ఉన్న వాళ్లకుండే సరదాలు ముచ్చట్లు వయసుడిన వాళ్లకుండవు. వాళ్ళేమో జీవితం కొంతవరకు అనుభవించిన వాళ్ళు, మనమా జీవితం అంటే ఏంటో తెలియని వాళ్ళం, జీవితంలో కొత్తగా అడుగు పెట్టబోయేవాళ్ళం. వాళ్ళకి మనకి ఎలా కుదురుతుంది పొత్తు? అందువల్లే అనేక తగాదాలొస్తాయి. ఒకే వయసులో వాళ్ళైతే కొట్టుకున్నా తిట్టుకున్నా సరదాగా కలిసిపోతారు, ఇద్దరికీ ఉత్సాహంగా ఉంటుంది. జీవితాన్ని ఇద్దరూ అనుభవించలేదు కాబట్టి సరదాలు కోరికలు సమానంగా ఉంటాయి. అందుకే ఆస్తి లేకపోయినా నిరుపేదవాడైనా నాకు తగిన జోడీయే నాకు కావాలి. నా అభిప్రాయం అమ్మ వాళ్ళకి ముందే చెప్తాను. అలా అయితే వాళ్ళకి కష్టం ఉండదు, గంతకు తగిన బొంతను వెతుకుతారు. పెట్టుపోతలు కట్న కానుకల ప్రసక్తి అట్టే ఉండదు కదా. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిదరాలని చందాన ఏదో విధంగా పెళ్లమారిపోతుంది అంది భారతి.
మరింకేం, నీకిన్ని అభిప్రాయాలు, ఆశయాలు, కోరికలు ఉండగా లేనిది నాకేనా? నన్ను అర్థం చేసుకోగలదానివి ఇంట్లో నువ్వు ఒక్కదానివే. అందుకే అమ్మతో ఈ మాట చెప్పు అంది సుమన. ఏమో, నీ సంగతి నువ్వు చెప్పడం వేరు, నేను చెప్పడం వేరు. మనకిష్టం లేని విషయంలో స్వయంగా ప్రతిఘటించాలి గాని వారి సహాయం వీరి సహాయం ఆపేక్షించి లాభమేమిటి? నేను చెప్తానేనుకో, అమ్మ కేకలేస్తుంది, అరుస్తుంది, తిట్టిపోస్తుంది. వెంటనే జావకారి సరేనమ్మా అనేస్తావు. అప్పుడు నా మాట వల్ల ఒరిగిందేముంది చెప్పు. అందువల్ల నీకు ఆ పరిస్థితులను తట్టుకోగల ధైర్యం ఉంటే వెళ్ళి చెప్పు, లేదా నేను చెప్తాను. కానీ వాళ్ళు రొక్కించి అడిగినప్పుడు డూడు బసవన్నలా తల ఊపకో అంది భారతి. సరేలేవే అంది విసుగ్గా సుమన. ఇంతలో భారతి లోపలికి వెళ్ళి, అమ్మా, అక్కకి సంబంధం ఇష్టం లేదట అంది భారతి. ఏదో పని చేసుకుంటున్న రాధాంబ ఉలిక్కిపడి తలెత్తి కూతురి కళ్ళలోకి విస్తుపోయి చూసింది. ఏంటి నువ్వంటోంది అంది. అక్కకి సంబంధం ఇష్టం లేదటమ్మా, నీతో చెప్పమంది భారతి తొణక్కుండా అంది. ఏంటి సంబంధం ఇష్టం లేదు? మరే సంబంధం చేసుకుంటుందట? కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధాన్ని కాళ్ళదన్నేస్తుంది. తిని కూర్చుని చేసే నిర్వాకం మీద ఏం లోపముందని ఈ సంబంధం వద్దట? పిల్లవాడికేం కాలొంకరా కన్నొంకరా? లక్షణంగా చదివి స్వతంత్రంగా ప్లేడరీ చేసి బోల్డు గడించి పోస్తున్నాడు. తిని హాయిగా కూర్చోవచ్చు. తాను తిని నలుగురికింత పెట్టచ్చు. అయ్యే గడించిపోసిన లక్షలు ఇక్కడ మూలుగుతున్నాయనుకుంటుందా? లక్షలు పోసి రాజకుమారుని తేవడానికి మీ నాయన గడించిపోసిన డబ్బేం లేదని చెప్పు. తినడానికి చాలకుండా ఉన్న జీతంతో ఎలాగో నెట్టుకొస్తున్నాం. ఈ కరువు రోజుల్లో అది ఎంతో కాలం సాగేటట్లు లేదు. ఒక్కరి బరువు వదిలినా వదిలినట్లేనని చెప్పు. ఊరక తిని కూర్చుంటే ఇలాంటి వెర్రిమొర్రి ఆలోచనలే వస్తాయి. పని పాటు లేక బుద్ధి ఇలాంటి పెడతోవలు పడుతుంది. ఇలాగే తిని కూర్చునే ఆస్కారం లేదని చెప్పు అంది రాధాంబ మండిపడుతూ. భగవంతుడా, ఈ సంబంధం కూడా దాటిపోతుందా అనుకుంది మనసులో దిగులుగా. అమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదమ్మా. ఏం చూసి నువ్వు లక్షణమైన సంబంధం అంటున్నావో నాకు అర్థం కాదమ్మా. పిల్లవాడి అందం చూసా, ఐశ్వర్యం చూసా? అలా అనుకున్నా గొప్పగా కలిగిన వాళ్ళైనా కాదు, ఏదో బట్ట కట్టడానికి తినడానికి లోటు లేనివారు అంతే. పిల్లవాడ కాకిరూపు, వయసా మా నాన్న వయసు కంటే కాస్త చిన్నో పెద్దో. మూడో పెళ్లి సంబంధం కూడా లక్షణమైందేనా నీ దృష్టిలో? అంటే ఇంకా ఎన్నో పెళ్లివాడికైనా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నావన్నమాట. ఆడపిల్లంటే ఇంత నిర్లక్ష్యం దేనికమ్మా? ఏం ఆడపిల్ల పిల్ల కాదు, రోడ్డు మీద దొరకలేదే, మమ్మల్ని కష్టపడి కన్నావు కదమ్మా, దేనికా పక్షపాతం అంది సుమన కళ్ళల్లో నీళ్లు నింపుకుంటూ. అమ్మాయి, ఇవన్నీ నాకు తెలియకనే ఈ సంబంధం చూశానంటావా చెప్పు. మన స్థితికి తగ్గట్టు మన అంతస్తుకి తగ్గట్లు ఆలోచించాలి. నువ్వు చెప్పినట్లు మొదటి పెళ్లివాడికే ఇవ్వాలన్నా కనీసం ఎస్ఎల్సి పాస్ అయిన వాడికి 1000 2000 కట్నం పోయాలి. ఆ పైన లాంఛనాలు ఉండనే ఉన్నాయి. ఇంకా పెళ్లి ఖర్చులు తప్పవు కదా. ఇదంతా కలిసి 5-6 వేలు అవుతుంది. పోనీ మీ అందచందాలు చూసి ఎవడైనా కట్నం లేకుండా చేసుకుంటాడా అంటే అలాంటి ప్రబుద్ధుడు ఒక్కడైనా కాగడా వేసి వెతికినా కనిపించకపాయే. మరి మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు. అందుకే నేను ఆపరేషన్ చేయించుకుంటాను, ఈ పిల్లల్ని కనలేను బాబు అంటే ఆనాడు మీ నాన్న నాయనమ్మ తప్పు మహాపరాధం అంటూ పండిచ్చారు కాదు. ఇప్పుడు మీరేమో చెప్పినట్లు వెనక నా పీకల మీద కూర్చున్నారు.
చెప్పు, నువ్వీ సంబంధానికి ఒప్పుకుంటావా? నన్ను ఏ నుయ్యో గొయ్యో చూసుకోమంటావా? నేను చచ్చాక మీరెలా పోయినా చూడొచ్చానా అంది రాధాంబ కళ్ళు తుడుచుకుంటూ. చచ్చా, అదేంటమ్మా అలా ఎందుకు అనుకుంటున్నావు? నా బాధ చెప్పానంతే. అతనికి నాకు వయసులో తేడా 20 ఏళ్లుండొచ్చనుకుంటాను. అలాంటి జీవితం ఎలా ఉంటుందో ఆలోచించమ్మా. పొంగి చల్లారిన పాల వంటిది వారి వయసు, పాల పొంగులాంటిది నా వయసు. కోరికలు, అభిరుచులు, ఆశయాల్లో కొండంత తేడా ఉంటుంది. అలాంటి జీవితంలో సుఖం ఏముంటుందమ్మా అంది సుమన. అమ్మాయి, నేను చెప్పేది విను. ఈ లోకంలో డబ్బులేనివాడు దేనికి కొరగాడు. మీ నాన్న సంగతే చూడు. మా ఇద్దరికీ ఈడు జోడు అంటూ చేశారు పెద్దలు, కాదన్ను. కానీ నాకేం సరదాలు తీరాయో చెప్పు. 2 చీరలు కొనుక్కునేందుకే గగనంగా ఉంది. అది ఎలాంటి చీరలో చూస్తూనే ఉన్నావుగా. పని మనుషులు కూడా హాఫ్ వాయిలు, ఫుల్ వాయిలు, టెర్లిను, టెరీకాట్ అంటూ ఏవేవో నాజూకు చీరలు కొంటున్నారు, కడుతున్నారు. సినిమాలకి షికార్లకి తిరుగుతున్నారు, కడుపుకింత తింటున్నారు. కోరిన వస్తువు కూలో నాలో చేసో అంట్లు తోమో సంపాదిస్తున్నారు. కానీ నా సంగతి చూడు. బయటికి పోయి ఏం పని చేయగలను? చదువు రాదు, ఉద్యోగమా చేయలేను. ఇక చేయగలిగింది వంట పని. వంట పని చేసేవారిని ఎంతగా ఈసడిస్తారో నీకు తెలియంది కాదు. అందుకే మనం బయటికి పోయి సంపాదించలేం. ఇక ఉన్న మార్గం ఒకటే, మొగుడు ఏది సంపాదించి పడేస్తే దాంతో గుట్టుగా కాపురం వెళ్ళదీయడం, కట్టెలు కొనలేక పొట్టుతో వంట చేయడం, పని వాళ్ళని పెట్టుకోలేక ఇంటి పని బజారు పని మనమే చేసుకుంటున్నాం. ఇలాంటి స్థితిలో మీ నాన్న ఆదా చేసి దాచిన సొమ్మేమైనా ఉంటే కదా కట్నం పోసి కోరిన వరుణ్ణి కొనుక్కోవడానికి. అలాంటి అవకాశాలు మనకు లేవు. పోనీ చదువైనా చెప్పించారా అంటే అది లేదు. ఇంకా మీ కాళ్లపై మీరు నిలబడి బ్రతికే అవకాశమేది? ఇంకా ఉన్నది ఒకటే మార్గం, ఏదో గంతకు తగ్గ బొంతం చూసి ముడెట్టేయడం. తినడానికి కట్టుకోవడానికి లోటులేని సంబంధం చూసాం. మగవాడి అందాన్ని కొరుకు తింటావా? అందం కూడు పెడుతుందా? కడుపు నింపుతుందా? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. ఏదో ఇంత సంపాదించి పడేస్తున్నాడు. తెలివిగా సంసారం చేసి నువ్వు కోరిన నగ చేయించుకో, కోరిన చీర కట్టుకో, కోరిన తిండి తిను, హాయిగా బ్రతుకు. ఎదుటివారికి ఇంత పెట్టు, పుణ్యం పురుషార్థం కలిసొస్తాయి. మనకే గతి లేనప్పుడు ఎదుటివాడికేం పెడతావు? అందువల్ల మంచి బుద్ధి, మంచి ఆలోచన ఉంటే సరిపోదు. అందుకు తగిన పరిస్థితులు, వాతావరణం కావాలి. అలాంటివి నీకు లభ్యమవుతాయి. ఇహం పరం రెండూ చూసుకో. చేతికి దొరికిందాన్ని చేజార్చుకునేవాడెవడూ బాగుపడ్డు. అవకాశాలు మన కోసం రావు. అవి అందొచ్చినప్పుడే చేజిక్కించుకోవాలి. నీ అందచందాలు మెచ్చి మెళ్ళో మూడు ముళ్ళు వేసే అమాయకులీ కాలంలో లేరు. అది కథల్లో జరిగే పని, సినిమాల్లో చూపించే విషయం. అవన్నీ నిజమని నమ్మే వెర్రి దద్దమ్మలెవరూ జీవితంలో సుఖపడలేరు. ఊహల్లో ఉన్నది వాస్తవంలో జరగదు. అందువల్ల ఆలోచనలు మాని యథార్థాన్ని గ్రహించు. నీకు కలిగిన దాంతో తృప్తిపడు. అందని వాటికి అరులు చేస్తే లభించేది తీరని దుఃఖమే. నా మాట విను. అభం శుభం తెలియని దానివి. ఏ వయసులో జరగవలసింది ఆ వయసులో జరగాలి. 2 ఏళ్లు పోయాక నీ ముఖం మూడో పెళ్లివాడు కూడా చూడ్డు. అప్పుడు నీ చెల్లెళ్ళని చేసుకుంటామంటారు. జీవితాంతం కన్యగా బ్రతకడం సాధ్యపడే విషయం కాదు. అందుకు తగిన స్తోమత మనకు లేదు. మిమ్మల్ని కూర్చోబెట్టి మేపే శక్తి మీ నాన్నకు లేదు.
కొండల్లో గుర్రాలు తోలుతూ పుట్టింట తిష్టవేస్తామంటే కుదరదు. నువ్వు ఉన్న లోకం ఉండనివ్వదు. అనేక అభాండాలు వేసి అవమానాల పాలు చేస్తుంది. స్త్రీకి ఓ అండుండాలి, ఓ పురుషుని నీడన జీవించాలి. ఉద్యోగాలు చేసి ఊళ్ళు ఏలేవాళ్లు కూడా పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉన్నారా? అది మనకు సాధ్యం కాదు. అంతటి మంచి సంఘం మనకు లేదు. అంతటి విశాల భావాలు మన వాళ్లకు లేవు. తెలిసిందా? పోయి బుద్ధిగా నీ పని చేసుకో. చూస్తూ చూస్తూ మిమ్మల్ని గోతులో దింపలేం కదా. కనిపెంచిన తల్లిదండ్రులు అంత కఠినాత్ములని ఎందుకు అనుకుంటున్నావు? అందని వాటికి ఎగరడం దేనికి? ఎగరలేక వెనక్కి పడడం దేనికి? నువ్వే ఆలోచించు. నిన్ను కన్నవారు ఎన్ని విధాల ఆలోచించి మీ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఎంతగా తప్పించిపోతారో మీకెలా తెలుస్తుంది? మీరంతా ఒక ఇంటి వాళ్లే లక్షణంగా కాపురం చేసుకుంటుంటే చూడాలని మాకెంత ఉంటుందో ఆలోచించు. అన్నీ చూసి చేసిన వాడికి ఆయుర్దాయం తక్కువై పుట్టుకుమంటే అప్పుడేం చేస్తావు? ఎవరిని నిందిస్తావు? అందువల్ల దైవేచ్ఛ వేరుగా ఉంటుంది. అది మనకు బోధపడదు. నీ అదృష్టంతో సుఖం రాసిపెట్టుంటే నువ్వు ఎక్కడికి పోయినా సుఖపడతావు. వయసు ఒకటే సుఖాన్నివ్వదు. నిర్విచారంగా గడవని సంసారంలో అందం ఏం చేసుకుంటావు? ఒకరినొకరు చూస్తూ కూర్చుంటే కడుపు నిండదు కదా. కాబట్టి నా మాట విను. నలుగురిలో మమ్మల్ని నవ్వుల పాలు చేయకు అంది రాధాంబ కూతురి చుబుకం పుణికి. సుమన అచేతనురాలైంది. తల్లి తన మాటలతో ముందరకాళ్ళకి బంధం వేస్తుంటే అదేమని అనలేని అసక్తురాలైంది. తను పుట్టినప్పుడే దురదృష్టాన్ని వెంట తెచ్చుకుంది. ఇప్పుడు ఎవరిని అని లాభమేమిటి అని అదృష్టంలో ఇంతే రాసుందేమో అనుకుని సరిపెట్టుకోజూసింది. తన కోసం తన తల్లిదండ్రుల్ని బాధించి తానేం చేయగలదు? వాళ్లను శక్తికి మించిన పనిని వాళ్ళని చేయమనడిగితే ఏం లాభం? సరేనమ్మా, నీ ఇష్టం ఎలా ఉంటే అలా కాని అంది సుమన. సుమన ఏకాంతంగా చిక్కినప్పుడు భారతి దెప్పనే దెప్పింది. నేను చెప్పలేదా నువ్వు ఆ సంబంధానికి ఒప్పుకొని తీరతావని? ఆ మాత్రానికి వాళ్ళ మనసు కష్టపెట్టుకోవడం దేనికి? నీకు దృఢ చిత్తం లేదు, మనస్థైర్యం అసలే లేదు. అందువల్ల బుద్ధిగా అమ్మవాళ్ళు చెప్పినట్లు విను అంది భారతి ఎగతాళిగా. ఏం చేయనే భారతి, అమ్మ అలా కేకలేసి కళ్ళనీళ్ళు పెట్టుకుంటే ఏం చేయను? ఆవిడ్ని నా కోసం ఏ నుయ్యోగొయ్యో చూసుకోమన్నా చెప్పు. కన్నందుకు ప్రతిఫలం అదేనా ముట్ట చెప్పవలసింది అంది బాధ నిండిన గొంతుతో. అలానే బెదిరిస్తారే తల్లి, లేకపోతే నువ్వు నేను బలిపశువుల్లా ఇలాంటి పెళ్లికి సిద్ధపడతామా? సహజంగా జాలి ఎవరికుండదు. ఆ జాలినే వారు తమ స్వార్థానికి అనువుగా వాడుకుంటారు. వాళ్ళ మరణాన్ని తప్పించాలనే జిజ్ఞాసలో మనమే వ్యదసలు నెక్కుతాం. సరే కానివ్వు, ఎప్పటికైనా పరిస్థితులతో రాజీ పడ్డం కన్నా వేరు మార్గం లేదు అంది భారతి. సుమన వివాహం అనుకున్న ముహూర్తానికి అయిపోయింది. అటు పెళ్లివారికి ఆడంబరంగా చేసుకోవాలన్న సరదా లేదు. ఇప్పటికే మూడో పెళ్లి అంటూ లోకులు నవ్విపోతారని ఎంత క్లుప్తంగా వీలుంటే అంత క్లుప్తంగా జరిపించాలని చూస్తున్నారు. ఇటు ఆడపెళ్లి వారికి ఆడంబరంగా జరిపించాలన్న కోరిక సరదా ఉన్నా అందుకు తగిన స్తోమత లేదు.
ఏదో విధంగా పిల్లకి పెళ్ళైందనిపిస్తే చాలని వీరు చూస్తున్నారు. ఇక ఎలా సాగుతుంది? పెళ్లి కూతురికి పెళ్లి మీదే ఆసక్తి లేదాయే. తప్పనిసరి తల్లిదండ్రులకి బరువుగా ఉండలేక ఒప్పుకున్న పెళ్ళాయే. ఏదో తూతూ మంత్రంగా పిల్లవాడు పిల్ల మెడలో మూడు ముళ్ళు వేసి పెళ్ళయిందనిపించారు. పిల్లవాడికి భార్య అవసరం ఉంది కనుక పిల్ల తండ్రికి మరోసారి ఆడంబరంగా కార్యం జరిపించే శక్తి లేక పెళ్లి కాగానే దంపతుల్ని ఒకటి చేశారు. ఇంకా అడ్డు కాస్త తీరాక పిల్ల పుట్టింట్లో ఉండడం దేనికని అత్తవారింటికి అంపకం పెట్టారు.